ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎండను సైతం లెక్క చేయకుండా నాయుడుపేట మండలం జువ్వలపాలెం, బిరదవాడ గ్రామాల్లో రవినారాయణ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి నెలవల విజయశ్రీ ఎంతో ఉత్సాహంతో ప్రచారం చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రతి గ్రామంలో ఇంటింటా తిరిగి వాళ్ల సమస్యలను తెలుసుకుంటున్నానని, అలాగే గ్రామంలో ఉండే సమస్యలన్నీ తీరాలి అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడిని చేయాలని, అలాగే నన్ను మీ బిడ్డగా మీ చెల్లిగా ఆశీర్వదించి సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపిస్తే ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి సమస్యను సమర్థవంతంగా పరిష్కరిస్తానని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ మంత్రి పరసారత్నం, సూళ్లూరుపేట ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, ఉయ్యాల ప్రవీణ్, మాజీ ఏఎంసీ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి, సూళ్లూరుపేట నియోజకవర్గ బీసీ నాయకులు పుట్టు Venkataramana, Tirupati parliament organising secretary Darula Rajendra, T D P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేడం మేడం అటు ఆ స్ట్రీట్ వెళ్ళండి, ఆ స్ట్రీట్ ఆ స్ట్రీట్ కూడా ఉంది.
ఓటు రాయించుకున్నావు మనవా? బాబాయ్.
ఉన్నారు. మరి మీ దీవెనల కోసం, మీ ఆశీర్వాదం కోసం మన
మన భవిష్యత్తు తన బాధ్యతన్నాడు. మన ప్రకాశ.
చూసారు, వాళ్ళలో వాళ్ళే కొట్టుకుంటున్నారు. నాయకులకే రక్షణ లేదు, సామాన్య ప్రజలకి రక్షణ ఎలా ఉంటుందో మీరే ఆలోచించుకోవాలి. నియోజకవర్గం లేదా రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందుతుందో వాళ్ళకే మనం ఓటు వేద్దాం, వాళ్ళనే గెలిపించుకుందాం. మీరే ఆలోచించుకొని ఆ, ఎవరైతే అభివృద్ధి చేస్తారో వాళ్ళని ఆశీర్వదించండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మనకు అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమ పథకాలు అన్ని అందుతాయి. నన్ను ఆశీర్వదించండి, మీ బిడ్డగా, చెల్లిగా, అక్కగా ఆశీర్వదించి సైకిల్ గుర్తుపై ఓటేసి, అలాగే కమలం గుర్తుపై ఓటేసి వరప్రసాద్ గారిని ఆశీర్వదించి గెలిపిస్తే మీ అందరికీ అందుబాటులో ఉంటాము, గ్రామం అభివృద్ధి చేస్తాము, సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి.